మహేంద్ర, మనం వీడియో తీయద్దారా?
అరే మా డాడీ పని చెప్పిండు, ఈ కట్టలు చుట్టూరు కానీ కొంచెం మిగిలితే మా డాడీ దగ్గర కానమన్నాడు.
మరి మనం ఎప్పుడు తీద్దాం రా వీడియోలు?
ఐడియాస్ వస్తలేవు, ఐడియాస్ వచ్చినాక చేద్దాం రా.
అరే ఎందుకు రావురా, మంచి మంచి ఐడియాలు వస్తాయి. సమ్మర్లో ఇంటికాడ అందరు పొరాలు ఉంటారు, మంచిగా అలా వాడుకొని మంచిగా మనం ముందుకోవచ్చు యారా.
అరే గదేరా, మా డాడీ ఈ పని చెప్పిండు, ఈ పని చేయకపోతే మళ్ళీ మాయ దుబ్బులు చెప్తాడు. ఈ పని అయ్యాక పని అయిపోయినాక నేను వస్తా.
అరే ఇక్కడ చూడరా, చీకటి అవుతుంది. నీకు మంచి మంచి ఐడియాలు చెప్పేద్దాం, పొరాలను ఎట్లా వాడుకుని చెప్పేద్దాం. అరే మంచి ఐడియాలు ఉన్నాయిరా. మంచిగా మనం అదేంటి చిన్నప్పుడు గోటీలు ఎట్లా ఆడినాం, అదేంటిది కర్ర బిల్ల, చెట్టిరక, అవన్నీ మనం ఎట్లా ఆడతామో అట్లా వీడియోలు తీసుకుంటే పెడితే అట్లా డ్యాన్స్, కుకింగ్, కరబూజ ఇప్పుడు ఎండాకాలం సీజను, మళ్ళీ అదేంటిది ముంజలు, ముంజలు మనం ఎట్లయినా వేయించుకుంటాం. అక్కడ కూడుకుంటే ఒక వీడియో ఇద్దాం, అట్లా మంచి మంచి వ్యూస్ అయితే వ్యూస్ వస్తాయి.
వ్లాగ్స్.
మంచి మంచి వ్లాగ్స్ ఇద్దాం రా. అరే అసొంటి ఎన్నో ఉన్నాయి రా, మంచి మంచి వీడియోలు తీసుకోవచ్చు మనం, మంచి మంచిగా ముందుకోవచ్చు.
అరే దానికన్నా ముందు కెమెరా కావాలి, ల్యాప్టాప్ కావాలి, లైటింగ్ కావాలి, అసిస్టెంట్స్ కావాలి, దానికన్నా ముందు పైసలు కావాలిరా.
అవన్నీ ఎందుకురా, మనం ఏమైనా పెద్ద పెద్ద వీడియోలు తీస్తున్నామారా? ఫోన్ ఉంది, ఫోన్లో మంచిగా కైన్ మాస్టర్ ఉంది, దానిలో ఎడిట్ చేయొచ్చు. మంచిగా పోరాళ్ళు ఇంటికాడనే ఉంటారు, వాళ్ళతో మంచి మంచి వీడియో తీయచ్చు.
నువ్వు నాకు నమ్మకం ఇచ్చినా సరే.
సరే.